LavanyaRandoms మళ్ళీ Manya boutique నుంచి ఇంకొన్ని కలెక్షన్స్ అండి ఈసారి ఈ వీడియోలో. And readymade semi stitched half sarees కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ దసరా బతుకమ్మ ఇప్పటి నుంచి Shopping స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇంకా స్టార్ట్ చేయని వాళ్ళు కూడా వీడియోని సేవ్ చేసుకోండి, సో that మీకు ఎప్పుడైనా వెళ్ళాలి అనుకున్న ఒక ఆప్షన్గా మనకు ఉంటుంది. అండ్ కలెక్షన్స్ అనేవి ఇవే కావాలి అనుకుంటే లాస్ట్ మినిట్లో దొరకవు. ఇప్పుడు వెళ్తేనే ఈ కలెక్షన్స్ అవైలబుల్గా ఉంటాయి. ఎందుకంటే ఆఫ్లైన్ వస్తూ ఉంటారు, ఆన్లైన్లో పర్చేస్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి షాప్కి వెళ్ళే పని అయితే KPHB road number 5లో, అంటే మలబార్ Gold షాప్ పక్క లైన్లోనే ఈ షాప్ అవైలబుల్గా ఉంటుంది. రెమెడీ పక్కన వస్తుంది అనమాట. సో కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి, ఒకసారి లుక్ వేసేసేయండి.
Hello guys, welcome to Manya Fashion. మన స్టోర్ వచ్చేసి KPHB road number 5 near Malbar Gold and Diamonds దగ్గర లొకేట్ అయ్యి ఉంది. సో మీకు అడ్రస్ వైజ్ క్లారిటీ లేకపోతే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి మాకు కాంటాక్ట్ అవుతే మీకు క్లియర్గా అడ్రస్ అనేది షేర్ చేస్తామండి. అండ్ ఈ రోజు వచ్చేసి కంప్లీట్గా సెమీ స్టిచ్డ్ మంచి బడ్జెట్లో తీసుకొచ్చేసాను. అండ్ ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి మంగళగిరి. అసలు దీనికి మన ప్రీవియస్గా హ్యూజ్ రెస్పాండ్ వచ్చింది. ఇప్పుడు వచ్చేసి వింటేజ్ లుక్ అనేది చాలా Trending అవుతుంది కాబట్టి వింటేజ్లో కంప్లీట్ చెక్స్ ప్యాటర్న్లో తీసుకొచ్చేసాము. ఆల్ ఓవర్ స్కర్ట్ అంతా చెక్స్ వచ్చేసింది. కంప్లీట్గా మనకి ఇలా పీకాక్ ట్రెడిషనల్ బూటీస్ ప్రొవైడ్ చేసాము. అండ్ దుపట్టా చూసుకుంటే ఇలా క్రీమ్ వైట్ కలర్లో complete Kalamkari dupatta with scallop borders వచ్చేసాయండి. And మనకి ఫ్యాబ్రిక్ కూడా 1 మీటర్ ఆఫ్ ఫ్యాబ్రిక్ ప్రొవైడ్ చేస్తున్నాము బ్లౌజ్కి. అండ్ హిప్ బెల్ట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇలా ప్రైస్ వచ్చేసి 1399, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. దీంట్లోనే నెక్స్ట్ కలర్స్ అండి, గ్రీన్ కలర్. సో మీకు వీడియోలో ఎలా చూపిస్తానో యాజ్ it ఈస్గా అలానే వస్తుంది. కలర్ కాంబినేషన్ వైజ్ కొద్దిగా ఏదైనా చిన్న చేంజ్ ఉంటే చేంజ్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి purple colour. So each and every colour చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కావాలన్న వాళ్ళు వెంటనే గ్రాప్ చేసి వచ్చేసి బ్యూటిఫుల్ టిష్యూ ఫ్యాబ్రిక్ లో ఫ్యాబ్రిక్ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంది.
నెక్స్ట్ కోండి.
అండ్ కంప్లీట్ గా మీనాకరి చిన్న చిన్న బూటీస్ వచ్చేసాయి. ఎవరైనా ప్లేన్ లో కావాలి అంటే ప్రిఫర్ చేయొచ్చు. అండ్ కంప్లీట్ గా పైతానీ కాన్సెప్ట్ లో తీసుకొచ్చేసాం ఇది. అండ్ బార్డర్ అయితే చాలా డిఫరెంట్ గా ఇలా మనం each and every flower or bunch ఇలా ప్యారెట్స్ కి అవుటర్ లైన్ వచ్చేసి ఇలా Gold చిన్న చిన్న కుందన్స్ తో హైలైట్ చేసాము. ఆల్ ఓవర్ స్కర్ట్ అంతా చాలా ఎక్సలెంట్ గా ఉంది. దుపట్టా వచ్చేసి ఇలా లైట్ గ్రీన్ కి కంప్లీట్ గా dark bottle green dupatta provide చేసాం with heavy scallop design with sequence వచ్చేసింది. చాలా అంటే చాలా గ్రాండ్ గా కనబడుతుంది. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి 1 meter of the blouse provide చేస్తున్నాము. ఈవెన్ మీకు నచ్చినట్టుగా డిజైన్ అనేది చేసుకోవచ్చు బ్లౌజ్. ప్రైస్ వచ్చేసి 1800, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. దీంట్లోనే నెక్స్ట్ కలర్స్ అండి, క్విక్ గా చూపించేస్తున్నాను. మంచి baby pink and dark pink combination. Next వచ్చేసి lavender with blue combination, violet combination. Next వచ్చేసి ice blue with teal blue combination. దీంట్లో ఏది పిక్ చేసుకున్న ప్రైస్ వచ్చేసి 1800, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి బనారస్లో సో బ్యూటిఫుల్ మీనాకారి డిజైన్ హైలైట్ చేసేసాము. ఎంటైర్ మనకి హాఫ్ Saree అంతా చిన్న చిన్నగా అండ్ కంప్లీట్ గా జరీ వీవింగ్ కూడా ప్రొవైడ్ చేసాము. ఆల్టర్నేట్ వీవ్ తో వచ్చేసింది కంప్లీట్ గా. అండ్ ఇక్కడ చూసుకుంటే డబల్ బార్డర్ కాన్సెప్ట్ లో మీనాకారి బార్డర్ హైలైట్ చేసాము. ఇక్కడ మనకి కంప్లీట్ గా జరీ బార్డర్ కూడా హైలైట్ చేసాము. కాంట్రాస్ట్ కలర్ ఏదైతే మనకి లేస్ ఇచ్చామో సేమ్ అదే కాన్సెప్ట్ లో మనం దుపట్టా ప్రొవైడ్ చేస్తున్నాము. అరౌండ్ 2.50 మీటర్స్ వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ చూసుకుంటే 1 meter of the blouse, skirt fabric ఏదైతే ఉందో అది ప్రొవైడ్ చేసేస్తున్నాము. ప్రైస్ వచ్చేసి 1899, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. దీంట్లోనే next colours blue, Rin blue with మనకి పర్పుల్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి pink with green combination. Next colour వచ్చేసి beautiful mehndi green with rust maroon colour షేడ్లో ఉంటుందండి. సో ఇది వచ్చేసి ప్రైస్ మనకి 1899, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి పట్టులోనే కంప్లీట్ డిఫరెంట్ కాన్సెప్ట్లో తీసుకొచ్చేసాం. చాలా అంటే ఇట్లా లీవ్ కంప్లీట్ ఓవరాల్గా మనకి బ్యాక్ ఎండ్ వచ్చేసి లైట్ జరీ వచ్చేసింది. అండ్ కంప్లీట్గా మనకి లీఫ్ డిజైన్ అనేది హైలైట్ చేసేసాము. Entire half saree and gap border కాన్సెప్ట్లో ఇచ్చేసాము. మన బార్డర్ కూడా చాలా డిఫరెంట్ అండ్ యూనిక్ కాన్సెప్ట్లో and cut work lace provide చేసాము. దుపట్టా వచ్చేసి చాలా ఎక్సలెంట్గా ఉంది. కట్ వర్కే పెట్టాలి మనం మెయిన్గా. ఎంత బాగుందో చూడండి. దుపట్టా క్వాలిటీ కూడా చాలా బాగుంది. లావెండర్ విత్ పర్పుల్ కాంబినేషన్లో ఇచ్చేసాము. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి స్కర్ట్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉంటుందో అది around 1 meter of the fabric పంపిస్తున్నాం మీకు. మీకు నచ్చినట్టుగా బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఈవెన్ స్కర్ట్ కూడా అడ్జస్టబుల్ అండి. సో మీకు స్కర్ట్ మళ్ళీ ఓపెన్ చేసి స్టిచ్చింగ్ చేసుకునేలా ఉంటుంది. కంప్లీట్ బార్డర్కి ఫీజింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. ప్రైస్ వచ్చేసి 1800, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి baby pink with dark pink combination. Next వచ్చేసి yellow with green combination. Each and every combination చాలా ట్రెడిషనల్గా ఉంది. అండ్ ఈచ్ అండ్ ఎవ్రీ హాఫ్ శారీకి ఇలా మనం ఒక పట్టు హిప్ బెల్ట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం, పట్టు బార్డర్ది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ice blue with navy blue combination అండి. ఇది గ్రాప్ చేసుకున్న ప్రైస్ వచ్చేసి ఈ డిజైన్లో 1800, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మంచి party wear space silk fabric లో తీసుకొచ్చేసాము. ఆల్ ఓవర్ అంతా ఇలా చిన్న చిన్నగా మనకి హైలైట్స్ వచ్చేసి చిన్న చిన్న గోల్డెన్ సిల్వర్ జరీ బూటీ వచ్చేసిందండి. అండ్ ఇక్కడ చూస్తుంటే కంప్లీట్ సిల్వర్ వీవింగ్ వచ్చేసి మంచిగా కాంట్రాస్ట్ కలర్ బంచ్ అనేది హైలైట్ చేసేసాము. And contrast colour dupatta, even ఈ దుప్పటా కూడా మనం స్పేస్ సిల్క్ లోనే ఇస్తున్నాము. డ్యూయల్ టోన్ లో మనకి షేడ్ అవుతూ, I mean shades అనేవి కనబడుతూ ఉంటాయి. చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, కంప్లీట్లీ ఫాలింగ్ మెటీరియల్లో ఇచ్చేస్తున్నాం. అండ్ అవుటర్ లైన్ ఈ స్కాలప్ కూడా చాలా క్లాసీగా ఉంది. కంప్లీట్గా మనకు కాన్సెప్ట్ వైజ్ అనేది తీసుకొచ్చేసాము. And coming to dupatta, sorry blouse వచ్చేసి మనకి ఇలా ఫ్రంట్ వచ్చేసి ఇలా మంచిగా నెక్ షేప్ ఇచ్చేసి వర్క్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. ప్రైస్ వచ్చేసి 1800, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. దీంట్లోనే next colours pink with blue colour combination, like violet టోన్లో ఉంటుంది. పర్పుల్ విత్ పర్పుల్ దుప్పటా అండి. దీనికి వచ్చేసి సెల్ఫ్ దుప్పటా వచ్చింది. మీరు కాంట్రాస్ట్ దుప్పటా కావాలి అంటే కాంట్రాస్ట్ ఇస్తాం, బట్ స్పెషల్ ఫ్యాబ్రిక్లో అయితే రాదు. Pink colour with blue combination. Prices వచ్చేసి 1800. నెక్స్ట్ వచ్చేసి మంచి పట్టులో తీసుకొచ్చేసామండి. కంప్లీట్ మీనాకారి వీవింగ్లో వచ్చేసింది. ఆల్ ఓవర్ ఫ్లేర్ అంతా మంచి కంచి పట్టు బార్డర్ వీవింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. దుప్పటా వచ్చేసి మెయిన్ హైలైట్ అండి ఈ హాఫ్ శారీకి.
ఎంత పెద్దగా ఉన్నదో చూసారు కదా దుపట్టా, ఎవరికి వేసుకున్నా కూడా సఫిషియెంట్గా ఉంటుంది దుపట్టా కంప్లీట్గా. ఇక్కడ వచ్చేసి మనకి బిగ్ బార్డర్ ఇచ్చేసాము. టూ సైడ్స్ వచ్చేసి ఇలా కంప్లీట్గా చిన్న జరీ బార్డర్తో ఇచ్చేసాం. కంప్లీట్ జరీ వీవింగ్తోనే వచ్చేస్తుంది దుపట్టా అంతా. ప్రైస్ వచ్చేసి 1999, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. మనకి బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా సేమ్ మనకి స్కర్ట్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉంటుందో అది ప్రొవైడ్ చేస్తున్నాము. దీంట్లో వచ్చేసి త్రీ కలర్ కాంబినేషన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. గ్రీన్ విత్ బ్లూ కాంబినేషన్లో ఉన్నది ఇది వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి green with pink. Each and every colour చాలా బ్యూటిఫుల్గా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే గ్రాప్ చేసుకోండి. Sea green with purple combination. Price వచ్చేసి 1999, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో, ఫాలింగ్ ఫ్యాబ్రిక్లో కంప్లీట్గా మీనాకరీ బూటీ విత్ జరీ బూటీతో తీసుకొచ్చేసాము. చూస్తే ఎక్సలెంట్గా కనబడుతుంది డిఫరెంట్ డిజైన్తో. అండ్ పైతాని బార్డర్ ఇచ్చేసాము ఇలా. అండ్ ఇక్కడ బార్డర్ కట్ వర్క్ కూడా మనకి కంప్లీట్గా ఇట్లా కుందన్స్తో ఇచ్చేసాము. కాంట్రాస్ట్ కలర్ గ్రీన్ దుపట్టా అనేది హైలైట్ చేసి కంప్లీట్ స్కాలప్ బార్డర్ ఇచ్చి ప్రొవైడ్ చేసాము. బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి ఇలా స్కర్ట్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉంటుందో అది 1 meter of the fabric ఇచ్చేస్తున్నాము. ప్రైస్ వచ్చేసి 24, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. దీంట్లోనే కలర్స్ అండి, చిన్న చిన్న డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. క్లియర్గా మీకు వీడియోలో చూపిస్తున్నాను. సో వీడియోలో చూపించిన పీసెస్ మీకు వస్తాయి. లిటిల్ బిట్ కలర్ అనేది వీడియోకి ఒరిజినాలిటీకి వేరియేషన్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 24, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. మీకు ఏది కావాలన్నా దీంట్లో నుంచి గ్రాప్ చేసుకోండి. ఎల్లో అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈవెన్ దీనికి గ్రీన్ దుపట్టా వేసుకోవచ్చు, ఆరెంజ్ దుపట్టా వేసుకోవచ్చు, మీకు నచ్చిన దుపట్టా పేరప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ పట్టులో అండి. ఇది కంప్లీట్గా టెంపుల్ బార్డర్ కాన్సెప్ట్లో ఇచ్చేసాము. అక్కడక్కడ మనకి పైతానీస్ కూడా హైలైట్ అయిన కాంట్రాస్ట్ మనకి సెల్ఫ్ ఏదైతే ఉంటుందో కంప్లీట్గా లేస్ అనేది ప్రొవైడ్ చేసాం. లేస్ కలర్ ఇది మనకి కంప్లీట్ ఫాలింగ్ టిష్యూలో వస్తుంది. కొద్దిగా స్టిఫ్గా ఉంటుంది. At the same time dupatta కూడా చాలా షైనీగా ఉంటుంది. సెల్ఫ్ లేస్ అనేది ఇచ్చేసాము. మనం ఈ లేస్ కొనుక్కోవాలంటే మినిమం 800 to 900 పెట్టాలి. అలాంటిది మీకు ఆల్ ఓవర్ హాఫ్ Saree వచ్చేసి మీకు మంచిగా 2100లో ప్రొవైడ్ చేస్తున్నాము. కావాలి అనుకుంటే వెంటనే గ్రాప్ చేసుకోండి. Mustard yellow with violet combination, blue with yellow combination. So colour combinations కూడా చాలా ఎక్సలెంట్గా కనబడుతుంది. వేసుకుంటే మాత్రం చాలా గ్రాండ్ అండ్ డీసెంట్గా ఉంటుంది. ప్రైస్ 2100, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్లో తీసేసుకున్నాం. ఆల్ ఓవర్ సీక్వెన్స్ ఇచ్చేసాము. ఇక్కడ చూసుకుంటే కంప్లీట్గా మనకి కలంకారీ డిజైన్ కాన్సెప్ట్లో మనకి బర్డ్ కాన్సెప్ట్ అనేది ప్రొవైడ్ చేస్తాం. కాంట్రాస్ట్ దుపట్టా ఇచ్చేసాం. లైట్ ఆరెంజ్ విత్ గంధం కలర్ అని చెప్పొచ్చు ఎగ్జాక్ట్గా పింక్ కలర్. అండ్ మనకి బ్లౌజ్ కూడా సేమ్ మన స్కర్ట్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉంటుందో అది 1 మీటర్ ఇచ్చేస్తున్నాం. ప్రైస్ 21 విత్ షిప్పింగ్ చార్జెస్ వచ్చేసి అడిషనల్. Can can ఉంటుంది. Even at the same time fusing ఉంటుంది. Fusing and can can provide చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి pink and teal blue colour combination. Next వచ్చేసి parrot green with pink combination, blue with yellow combination. కావాలి అనుకున్నా వెంటనే గ్రాప్ చేసుకోండి. Thank you.